ప్రధానంగా విశాఖలో చూసుకున్నట్టయితే పెందుర్తి నియోజకవర్గానికి ప్రత్యేక స్థానం ఉందని చెప్పాలి. అయితే ఇక్కడికి సంబంధించి గతంలో ఇక్కడ శాసనసభ్యులుగా గెలిచినటువంటి అదీప్ రాజు గారు, అదేవిధంగా ఉమ్మడి అభ్యర్థిగా పంచకర్ల రమేష్ బాబు గారు కూడా ఇక్కడ నుంచి పోటీకి దిగుతున్నారు. అయితే పూర్తిగా మన తాము చేసినటువంటి ఏవైతే సంక్షేమ పథకాలు కానీ అదేవిధంగా అభివృద్ధి కార్యక్రమాలు తమను గెలిపిస్తాయని ఇటు ఓ పక్క అదీప్ రాజ్ ధీమా వ్యక్తం చేసే పరిస్థితి అయితే ఉంది. అయితే ఆయన చేసిన అభివృద్ధి పైన ఇటు ప్రతిపక్షాలు కూడా అనేక ఆరోపణలు చేసే పరిస్థితి ఉంది. దీన్ని ఏ విధంగా చూడాలంటారు? ఈ ఎన్నికల్లో ఆయన ఏ విధంగా ముందుకెళ్ళి ఇక్కడ విజయకేతనం ఎగురబోయబోతున్నారు? ఆయన మాటలో వినే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ప్రధానంగా మీరు చేసిన అభివృద్ధే లక్ష్యంగా మీరు ఈ ఎన్నికల్లో బరిలో దిగుతున్నామంటూ చెప్తున్నారు. అయితే ప్రతిపక్షాలు కొంత ఆరోపించే పరిస్థితి ఉంది, ఏ విధంగా చూడాలంటారు?
ఈరోజు మేము అదే కోరుతున్నాం. రెండు మూడు సందర్భాల్లో కూడా నేను చెప్పాను, ఏదైతే మేము చేసినటువంటి అభివృద్ధి అంటే ఎక్కడ చేశాము ఏంటి అంటున్నది నేరుగా తీసుకొని వెళ్తాం. ఏ పార్టీ వాళ్ళైనా ధైర్యంగా రావచ్చు. ఆన్ the spot ఇవాళ మేము చేసినవన్నీ కూడా చూపిస్తాం. ఒకటి అరా అనేటువంటి ప్రతి కాకుండా ఉండిపోతుంది. ఏ ప్రభుత్వం కూడా ఐదు సంవత్సరాల మొత్తం అన్నీ కూడా అన్ని రోడ్లు వేసేసి అన్ని కాలంలో చేసేటువంటి పరిస్థితి ఉండదు. ఇవాళ మేము ఇవాళ ధైర్యంగా చెప్పగలుగుతున్నాము. ఇప్పుడు పెందుర్తిలో ఉన్నటువంటి పాలిటెక్నికల్ కాలేజ్ పాలిటెక్నికల్ కాలేజు ఎనిమిది కోట్ల రూపాయలు నిధులు తీసుకురావడం ఈ ప్రభుత్వంలోనే శాంక్షన్ చేసా శంకుస్థాపన చేశాము, వెంటనే దాన్ని ఓపెనింగ్ కూడా చేసుకోగలిగాము. ఇవాళ అర్బన్ ప్రైమరీ హెల్త్ సెంటర్స్ ఏదైతే పది పడకల హాస్పిటల్స్ మొత్తం నలభై తొంభై ఎనిమిది వార్డులకి సంబంధించి నలభై హాస్పిటల్స్ శాంక్షన్ చేస్తే ఎనిమిది హాస్పిటల్స్ ఇవాళ కేవలం పెందుర్తి నియోజకవర్గంలోనే నేను తెచ్చుకోగలిగాను. పిఎంజేఎస్వై రోడ్స్ కానివ్వండి, ఇవాళ పెందుర్తిలో ఉన్నటువంటి గవర్నమెంట్ హాస్పిటల్ని సుమారుగా మూడు కోట్ల రూపాయలతో దాన్ని అభివృద్ధి చేసేటువంటి విధానం కానివ్వండి, వాళ్ళ నాడు నేడు ద్వారా నాడు నేడు ద్వారా అన్ని ఫేసెస్లో maximum ninety percent of the schools అన్నింటిని కూడా పెద్ద ఎత్తున డెవలప్ చేసి అక్కడ వాళ్ళకి కావాల్సిన మౌలిక సదుపాయాలు కల్పించేటువంటి కార్యక్రమం కానివ్వండి, ప్రతి గ్రామంలోనే ఉన్నటువంటి రైతు భరోసా కేంద్రాలు, వెల్నెస్ సెంటర్సు, సచివాలయం బిల్డింగులు కానివ్వండి, అన్ని రకాలుగా కూడా ఏదైనా ప్రధానమైనటువంటి రహదారులు ఏవైతే ఉన్నాయో ప్రధానమైనటువంటి రహదారులు మన పులగానపాలెం రోడ్డు కానివ్వండి, సుజాత నగర్ కానివ్వండి, చిన్నముసలివాడ కానివ్వండి, మేజర్గా మరి ఏదైతే పాత రోడ్డు నుంచి ఎనిమిది కోట్ తొమ్మిది కోట్ల ఎనభై లక్షల రూపాయలతో ఉడా నుంచి చేస్తున్నటువంటివి కానివ్వండి, అన్నీ కూడా ఇవాళ కనబడుతున్నాయి ప్రజలకి. వాళ్ళకి ఏవో ప్రతిపక్షాలు మాట్లాడాలి కాబట్టి మాట్లాడుతుంటారు కాబట్టి, కానీ ఇక్కడ కూడా నేరుగా నేను సిద్ధం, ఏవైతే మేము చేసామో మేము చూపించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మీరు మీ ప్రభుత్వంలో చేసిన చూపించడానికి మీరు సిద్ధంగా ఉన్నారు అని అడిగితే నిన్న కాక మొన్న పంచకర్ల రమేష్ బాబు గారు అంటారు. ఆయన అంటే చంద్రబాబు నాయుడు గారితో పొత్తు పెట్టుకున్న తర్వాత జనరల్గా ఆ మెంటాలిటీస్ మనుషుల్లోకి ఆవాహన అవుతూ ఉంటాయేమో. చంద్రబాబు నాయుడు గారు ఎక్కడేం జరిగినా అన్నిటికీ నేనే కారణం, నేనే అబ్దుల్ కలాం గారిని రాష్ట్రపతిని చేశాను, లేదంటే పివి సింధుకి నేనే బ్యాడ్మింటన్ నేర్పించాను, సెల్ ఫోన్ నేనే కనిపెట్టానని చెప్పేటువంటి వ్యక్తి. ఇవాళ పంచకర్ల రమేష్ బాబు గారు కూడా అదే రకంగా మాట్లాడుతున్నారు. ఆయన మాట్లాడతారు మొన్న ఇక్కడ చూసి, లా యూనివర్సిటీ నేనే తీసుకొచ్చా, ఇంకోటి ఏంటి సబ్బవరం డిగ్రీ కాలేజ్ నేనే తీసుకొచ్చా, ఐఎంయు నేనే తీసుకొచ్చా అని చెప్తున్నారు. కనీసం సెన్స్ అండి. రెండు వేల తొమ్మిది ఫిబ్రవరి ఇరవై ఒకటో తారీఖున డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు సబ్బవరం వచ్చి శంకుస్థాపన చేశారు లా యూనివర్సిటీ. పనులు ప్రారంభమయ్యాయి. అదేమో ఈయన తీసుకొచ్చానంటాడు. సబ్బవరం డిగ్రీ కాలేజ్కి రెండు వేల ఎనిమిదిలోనే దానికి కావాల్సినటువంటి ల్యాండ్స్ అలాట్మెంట్ శాంక్షన్స్ అన్నీ కూడా అయిపోయాయి. ఈ టైంలో కంప్లీట్ అయింది అంతే. తీసుకొచ్చినటువంటి వాళ్ళని వదిలేసి దాన్ని నిధులు కేటాయించి దాన్ని శంకుస్థాపన చేసింది కాంగ్రెస్ గవర్నమెంట్, అప్పుడులో ఉన్నటువంటి రాజశేఖర రెడ్డి గారు. రాజశేఖర రెడ్డి గారు చేసింది అన్నీ కూడా నేను చేసుకుని అసలు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒక ఎమ్మెల్యే కూడా కాదు కదా మీరు. పంచకర్ల రమేష్ బాబు గారు అప్పుడు ఎమ్మెల్యే కూడా కాదు, అయినప్పటికీ కూడా అన్నీ నేనే తీసుకొచ్చా నేనే తీసుకొచ్చా. ప్రజలు కూడా నవ్వుతున్నారండి ఇవన్నీ కూడా చూసుకొని. ఎందుకంటే ఇవాళ మేము ఏదైతే చేసామో, మేము నవరత్నాల ద్వారా మేము ఇచ్చిన ప్రతి హామీ కూడా మేము ప్రజలకు అందించాము. ఈ సంక్షేమ కార్యక్రమాలు ఏ ఒక్క దాంట్లో కులం, మతం, ప్రాంతం, రాజకీయం అంటున్నట్టు చూడకుండా చక్కగా చేసుకున్నాం. ఇవాళ మేము చేసినటువంటి సంక్షేమ అభివృద్ధి ఖచ్చితంగా మమ్మల్ని గెలిపిస్తాయి.
అయితే పంచకర్ల రమేష్ బాబు గారు ఎవరైతే మీ ప్రత్యర్థి ఉన్నారో, గతంలో తాను ఎమ్మెల్యేగా పెందుర్తి నియోజకవర్గంలో ఉండేటప్పుడు అభివృద్ధి చేసిందే తప్ప తర్వాత బండారు సత్యనారాయణమూర్తి గారు కొంత అభివృద్ధి చేశారు. కానీ అదీప్ రాజు గారు వచ్చిన తర్వాత ఆయన సొంత ఊరికే ఆయన రోడ్డు తెచ్చుకోలేకపోయారు. వేపగుంట నుంచి వచ్చే రోడ్డు ఏదైతే ఉందో కనెక్ట్ హైవే కనెక్టివిటీ, ఆ రోడ్డును కూడా వేసుకోలేకపోయే పరిస్థితి అయితే ఏర్పడింది అంటూ కూడా ఆయన చెప్పే పరిస్థితి ఉంది.
ఈరోజు అదే నేను మాట్లాడుతున్నాను. దానికి సంబంధించి ఎన్ని కుట్రలు చేశారో ఈ టీడీపీ పార్టీ వాళ్ళని అందరికీ కూడా తెలుసు. ఇది మీ ద్వారా కూడా మళ్ళీ నేను ప్రజలకు తెలియజేయాలనుకుంటున్నాను. అయితే ధర్మతేజ అనేటువంటి ఒక చౌదరి మొత్తం ఎన్డీపీ గ్రాంట్స్కి సంబంధించి ఉత్తరాంధ్ర జిల్లాలకు సంబంధించి సుమారుగా ఒక కోటి యాభై ఆరు లక్ష సారీ నూట యాభై ఆరు కోట్లకు సంబంధించి సింగిల్ ప్యాకేజ్ ఆయన పాడుకొని అన్ని వర్కులు కూడా అరకొరగా మొదలుపెట్టి మధ్యలో ఆపేసి వేరే వాళ్ళకి ఆ వర్క్ చేసేటువంటి అవకాశం ఇవ్వకుండా ఈయన చేయకుండా ఇవాళ ప్రభుత్వానికి చెడ్డ పేరు వచ్చేటువంటి విధంగా ఈయన వ్యవహరిస్తున్నారనేటువంటి తీరు అందరికీ కూడా తెలుసు. దీనికి సంబంధించి ఇదే నేనే నేను అదేవిధంగా మన IT minister Gudivada Amarnath గారు కూడా వచ్చి పద్నాలుగు కోట్ల రూపాయలతో ఈ రోడ్డుకు శంకుస్థాపన కూడా చేయడం జరిగింది. పనులు కూడా ప్రారంభమయ్యాయి. మధ్యలో వాటిని వదిలేసి వాళ్ళ ప్రభుత్వానికి చెడ్డ పేరు వచ్చేటువంటి విధంగా చేస్తున్నటువంటి కుట్ర ఇదంతా కూడా ఇది అందరికీ కూడా తెలుసు. మేము కూడా రెండు మూడు సందర్భాల్లో తెలియజేయడం కూడా జరిగింది. ఎందుకంటే మీరు చూడండి, ఏదైతే మన పెందుర్తి నుంచి వెళ్ళేటువంటి రోడ్డు బ్రహ్మాండంగా పదకొండు కో పన్నెండు కోట్ల రూపాయలతో ఆ రోడ్డుని మనం పూర్తి చేసుకున్నాం. ఉడా నుంచి తొమ్మిది కోట్ల ఎనభై లక్షల రూపాయలతో సుమారుగా పది కోట్ల రూపాయలతో పాత రోడ్డు నుంచి గుల్లిపల్లి రోడ్డు చేస్తున్నాము. అన్ని రకాలుగా కూడా ఇటు మన సబ్ చోడవరం వెళ్ళేటువంటి రోడ్స్ కానివ్వండి, ఏ రోడ్డు చూసుకున్నా కనీసం పది కోట్లు, మూడు కోట్లు, నాలుగు కోట్ల రూపాయలతో చేసుకున్నప్పుడు ఇది ఒకటి చేయకపోవడానికి ఇబ్బంది ఏముంది? ఇన్ని వందల రోడ్లు వీధి వీధిన లోపల లోపల కూడా చేస్తున్నప్పుడు సుజాత నగర్లో చేస్తున్నాము, దగ్వాన్పాలెంలో పెద్ద రోడ్స్ అవుతున్నాయి, ఇవాళ పులగానపాలెం రోడ్స్ అవుతున్నాయి, చినముషిడివాడలో బ్రహ్మాండమైన రోడ్స్ చేశాము. ఇన్ని రోడ్లు చేసి ఇది ఒకటే ఎందుకు చేయట్లేదు అంటే దానికి సంబంధించిన టెక్నికల్ కారణం వీళ్ళు ఎవరైతే కాంట్రాక్ట్ పాడుకోవడం, సహం సహం మొదలు పెట్టడం, మధ్యలో వదిలేసి పారిపోవడం, దీనివల్ల ఇంకొకరికి ఇవ్వడానికి అవ్వదు, వీళ్ళు పూర్తి చేయరు, ఏమైనంటే కోర్టులకు వెళ్ళే ఆపేటువంటి పరిస్థితి. సో ఖచ్చితంగా ఇది కేవలం వాళ్ళకి వాళ్ళు ఒక ఇంటెన్షన్తో చేసినటువంటి తప్పిదం వల్ల ఈరోజు ఆ రోడ్డు అన్నది అలా పెండింగ్ ఉండిపోయింది తప్ప వేరే ఏ కారణం కాదు, అది వేయించలేక కాదు అన్నటువంటి కూడా తెలియజేస్తున్నాను.
సార్, ఇప్పుడు ఏదైతే బీజేపీ, టీడీపీ, జనసేన ఉమ్మడి అభ్యర్థిగా పంచకర్ల వచ్చారు. అయితే టీడీపీ, జనసేన, బీజేపీ మొత్తం కార్యకర్తలు కానీ నాయకులు అందరూ కలిసే ఉన్నాం, కలిసికట్టుగా ఎదుర్కొంటాం అంటూ చెప్తున్నారు. అయితే ఇక్కడ వాళ్ళ మధ్యన సఖ్యత లేదనేది కూడా క్లియర్గా అర్థమవుతుంది. దీన్ని ఏ విధంగా చూడాలంటారు? ఇది మీకేమైనా ప్లస్ అయ్యే అవకాశం ఉంది? ఎందుకంటే మీ వైసీపీ కార్యకర్తలు, నాయకులందరూ మీతోటే ఉన్నారు కాబట్టి.
అంటే ఇక్కడ ఒకటండి, మేము మొదటి నుంచి కూడా ఇదే మాట చెప్తున్నాము. ఇక్కడ ఎన్ని పార్టీలు కుమ్మక్కైనా, ఎన్ని పార్టీలు ఏకమైనప్పటికీ కూడా ఇవాళ టీడీపీ, జనసేన, బీజేపీ లేదంటే ఇతర ఇతర ఇంకెన్ని పార్టీలతోనైనా పొత్తులు పెట్టుకోమనండి. మాకున్నటువంటి పొత్తు నేరుగా ప్రజలతో. ఇవాళ మేము ధైర్యంగా అడుగుతున్నాం ప్రజలకి, మేము మేము మా వల్ల, మా ప్రభుత్వం వల్ల మీకు మంచి జరిగింది అనేటువంటి ఆలోచన మీకు ఉంటేనే మమ్మల్ని ఆశీర్వదించండి అని చెప్పి మనం చెప్తున్నాం తప్ప, ఇదే చంద్రబాబు నాయుడు గారిని నేను అడుగుతున్నా, ఇదే పవన్ కళ్యాణ్ గారిని నేను అడుగుతున్నాను. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కలిసి ఉమ్మడిగా సంతకాలు పెట్టినటువంటి పాంప్లెట్స్, మేనిఫెస్టోని ప్రతి గడపకి తిప్పారే. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే ఈ హామీలన్నీ కూడా నెరవేరుస్తారు అని ఒక లిస్ట్ రాసి దాన్ని అమలుపరిచేటట్టు చూసే బాధ్యత నాదని చెప్పి పవన్ కళ్యాణ్ గారు కూడా సంతకం పెట్టారు. మరి ఏమైంది? ఈరోజు ఆ పాంప్లెట్ పట్టుకొని ఇదిగో మేము రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు మీకు మంచి చేస్తాం, మమ్మల్ని గెలిపించండి అని చెప్పగలరా? ఆ పరిస్థితి లేదు. మా పొత్తు అన్నటువంటిది నాయకులతో కాదు, నేరుగా ప్రజలతో పొత్తులో ఉన్నాం. ప్రజలకు మంచి చేశాము, సంక్షేమ కార్యక్రమాలు అందించాము. వాళ్ళు పెన్షన్స్ ఇంటికి తెచ్చిస్తున్నారు, రేషన్ ఇంటి దగ్గర తెచ్చిచ్చేటువంటి కార్యక్రమం, ఒక్క రూపాయి అవినీతి లేకుండా, ఏ ఒక్కరు నాయకుల చుట్టూ అధికారుల చుట్టూ తిరిగే పని లేకుండా నేరుగా అన్ని సంక్షేమ కార్యక్రమాలు అందిస్తున్నాం. అదే శ్రీరామరక్షకి ఇవాళ మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని మమ్మల్ని కూడా గెలిపిస్తుంది.
అయితే మిగతా పార్టీలు ఏవైతే పొత్తులు పెట్టుకున్నాయో ఆ పొత్తులతో సంబంధం లేదు, నేరుగా మేము ప్రజలతో పొత్తు పెట్టుకున్నాము. అయితే అదే మమ్మల్ని గెలిపిస్తుంది. మేము చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ పథకాలు ప్రజలు అందరూ కూడా విశ్వసిస్తే ఖచ్చితంగా తమకు ఓటేస్తారు. అదే అదే కూడా మేము కూడా ప్రచారంలో కూడా అదే చెప్పే పరిస్థితి కూడా కనిపిస్తుంది అంటూ కూడా అదీప్ రాజ్ గారు స్పష్టం చేస్తున్నారు. కెమెరా పర్సన్ నారాయణతో బాలకృష్ణ, APTODAY NEWS, Vizag.